ఆరు నెలలు సహవాసం చేస్తే వారు వీరు అవుతారు. ఒక అందమైన ఊరిలో రమేష్, సతీష్ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఇద్దరూ చిన్నప్పటి నుండి ఎంతో దగ్గరగా ఉంటూ అన్ని విషయాల్లో కలిసి ఉండేవారు. అయితే వారి స్వభావాలు పూర్తిగా భిన్నం. రమేష్ నిజాయితీకి మారుపేరు, ఎంతో కష్టపడి పనిచేసే వ్యక్తి. కాని సతీష్ బాధ్యతల విషయంలో నిర్లక్ష్యం చూపే స్వభావం కలవాడు. అతనికి పని పట్ల పెద్దగా ఆసక్తి ఉండేది కాదు. దినదినాన సతీష్ అలవాట్లు రమేష్ మీద ప్రభావం చూపడం మొదలైంది. మొదట ఇది చిన్న చిన్న విషయాలతో ప్రారంభమైంది. ఉదయాన్నే లేవడం తగ్గడం, పని ఆలస్యంగా మొదలుపెట్టడం, అప్పుడప్పుడు చిన్న అబద్ధాలు చెప్పడం. ఇది చిన్న అలవాటే, అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని రమేష్ మొదట అనుకున్నాడు. కాని అతనికి తెలియకుండానే ఆ అలవాట్లు రోజురోజుకు పెరిగి అతని స్వభావాన్ని పూర్తిగా మార్చేస్తూ వెళ్ళాయి. కొన్నాళ్లకు రమేష్ పూర్తిగా మారిపోయాడు. పని పట్ల నిర్లక్ష్యం పెరిగింది, బాధ్యతల పట్ల ఆసక్తి తగ్గింది. తండ్రి ఎంత చెప్పినా వినలేని స్థితికి వచ్చాడు. ఒకరోజు అతని తండ్రి అతన్ని పిలిచి చెప్పాడు. రమేష్, నీ చిన్నప్పుడు ఎంత మంచివాడివో గుర్తుందా? నువ్వు ఎవరితో కలిసి స్నేహం చేస్తున్నావో నీ ఆలోచనలు కూడా వారిలాగే మారిపోతాయి. ఆరు నెలలు సహవాసం చేస్తే వారు వీరు అవుతారు అనే మాట నీకు గుర్తుందా? నీ స్వభావం పూర్తిగా మారిపోయింది. ఆ మాటలు విని రమేష్ మెల్లిగా తనలో జరిగిన మార్పును గమనించాడు. తన నిజమైన లక్ష్యాలను మర్చిపోయి అనవసరమైన మార్గంలో వెళ్ళిపోతున్నాడని అర్థమైంది. అప్పటినుండి తను ఎవరితో సమయాన్ని గడుపుతున్నాడో, ఎవరి ప్రభావం తనపై పడుతోందో జాగ్రత్తగా గమనించాడు. ఈ కథ మనందరికీ ఒక ముఖ్యమైన గుణపాఠాన్ని నేర్పుతుంది. ఎవరితో స్నేహం చేస్తామో వారు మన జీవితాన్ని ప్రభావితం చేస్తారు. మన వ్యక్తిత్వాన్ని నాశనం చేసే స్నేహితులను ఎంచుకోకూడదు. మంచి సహవాసమే మన విజయానికి మార్గం.